హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను ఏం చేయబోతున్నానంటే తోటకూర చేస్తున్నా. ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో నేను చూపిస్తాను, చూడండి. మీరందరూ నా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఏంటంటే నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరందరూ నా వీడియో లైక్ చేయండి, నా వీడియో లాస్ట్ వరకు చూడండి. నా వీడియో అంత బాగలేకపోతే మీరు కామెంట్స్ పెట్టండి, బాగలేదమ్మా ఇది మా ఇంకా వేరే రకంగా చేయండి అని చెప్పి. కానీ వీడియో మాత్రం ఆపేయకండి, లాస్ట్ వరకు వీడియో చూడండి. నేను చాలా రోజుల నుంచి వీడియో చేస్తున్నా. ఓకే, ఇప్పుడైతే ఇప్పుడు తోటకూర కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది మా షాపులోదే, మీ మా దుకాణంలోదే తీసుకొచ్చిన, పొద్దున ఫ్రెష్గా ఉండే పుచ్చులు ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడైతే ఇదంతా శుభ్రంగా ఏరుకున్నా. ఇదంతా ఇప్పుడు ఇదంతా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ కాడలు పక్కన పెట్టుకోవాలి. ఈ కాడలు కూడా అంటే మనం నీళ్ళల్లో వేసుకొని ఉడికించుకొని ఈ వాటరు మార్నింగ్ తాగితే బొక్కలకు చాలా బలం అంట, ఇది చెప్తారు అనమాట. అట్లా చేసుకోవాలని. కానీ ఈ రోజుల్లో టైం ఎవరుకుంటుంది. ఇప్పుడైతే ఆకుకూర అయితే కట్ చేసుకున్నా. ఇది దీనికి ఏమేం కావాలో చూపిస్తాను నేను ఇప్పుడు. నేనైతే ఆకుకూర శుభ్రంగా ఆకుకూర మంచి ఉప్పు నీళ్ళల్లో శుభ్రంగా ఆకుకూర కడుక్కున్నా. మట్టి కుండ పెట్టిన పొయ్యి మీద ఆయిల్ వేస్తున్నా. కొంచెం నూనె ఎక్కువనే వేసుకోవాలి ఆకుకూర కాబట్టి. కొంచెం నూనె ఒక మూడు పావులు అంతా మూడు పావులు పట్టింది పెద్ద పావుతో. ఇప్పుడు ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేస్తున్నా, ఎల్లిగడ్డలు, శనగపప్పు, మినప్పప్పు కొంచెం వేగే వరకు కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నా, కొంచెం అంతా కరివేపాకు, ఒక ఉల్లిగడ్డ, ఇది ఇది పెద్ద సైజు ఒక ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డలు అయితే మంచిగా వేగిపోయినాయి. ఇందులో కొంచెం అంతా పసుపు వేసుకోవాలి. తోటకూర వేసేస్తున్నాను.
ఉప్పు వేస్తున్నా. ఆకుకూరలో ఉప్పు ఉంటుంది, కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఆకుకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఇది మట్టి కుండ కాబట్టి కొంచెం పదన వస్తుంటుంది. మూత పెడితే ఇంకా మొత్తం నీరు వస్తుంది, మూత పెట్టొద్దు. ఇలా కలుపుతూనే ఉండాలి అడుగు పట్టకుండా. మట్టి కుండల టేస్ట్ చాలా బాగా అవుతుంది. అసలు ఇక చెప్పొద్దు, మట్టి కుండలు ఇంకా కట్టెల మీద ఉండదు, ఇంకా సూపర్గా అవుతుంది. ఉప్పు వేసినందుకు కొంచెం వాటర్ వస్తుంది చూడు. కొద్దిగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కూర అయితే మొత్తం ఫ్రై అయిపోయింది, ఇట్లా పొడి పొడిగా అయిపోయింది. ఉప్పు ఇట్లా అంతా కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది. ఇప్పుడు నేనైతే స్టవ్ బంద్ చేసేస్తున్నా. ఇప్పుడు కూర అయిపోయినట్టే. నేను వేరే దాంట్లో వేసి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. కొత్తిమీర వేసేసిన నేను ఇందులో కొంచెం అంతా కొత్తిమీర వేసి, ఇదేంటంటే ఆకుకూరలు కొత్తిమీర వేస్తే కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసేసి ఇలా కలిపేసి నేను వేరే బాండీలో తీసేస్తున్నది. వేరే దాంట్లో ఇలా వేసేసి తోటకూర ఇలా చాలా బాగుంది, సూపర్గా ఉంది చూడండి, చాలా బాగుంది. ఆకుకూర ఫ్రై చేసిన కాబట్టి బాగుంది. మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోకి ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay friends.